ప్రకృతి ప్రేమికులకు, ఆరోగ్య ప్రేమికులకు, గోమాత ప్రేమికులకు, భూమాత ప్రేమికులకు ధన్యవాదాలండి. మీరందరూ ఎంతో కష్టపడి ఇష్టపడి ఇంత దూరం వచ్చినందుకు చాలా చాలా సంతోషం. మనమందరం కలిసి ఈ ప్రకృతిలో జరుగుతున్న అరిష్టాలు ఏవైతున్నాయో అవి రూపుమాపాలని చెప్పే దిశగా మనం పనిచేస్తున్నాం. నేను ఈ క్షేత్రాన్ని 2019వ సంవత్సరం పర్చేజ్ చేయడం జరిగిందండి. ఒక 2-3 సంవత్సరాలు ఏం చేయాలని తెలియదు. అప్పుడు 2019లో గురుగారిని తీసుకురావడం జరిగింది. వారు అంతా తిరిగి చూసిన తర్వాత నాకు ఒక చంద్రమౌళి గారిని పరిచయం చేశారు. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఎట్లా చేసుకోవాలి, ఫస్ట్ అది చేయాలన్నా ఒక చెరువు తవ్వుకోవాలని అన్నారు. అయితే చంద్రమౌళి గారు వచ్చారు. ఓ రోజు అంత క్షేత్రం అంతా తిరిగిన తర్వాత చెరువు అని అంటే కొంచెం ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది కాబట్టి సింపుల్గా ఏం చేయొచ్చు అని అంటే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కొరకు ఇట్లా నాకు ప్రతి 40 మీటర్కు ఒక కట్ట కట్టించినారండి వారు. ఆ 40 మీటర్కు ఇప్పుడు మీరు చూస్తున్నారు, మనకి ఇవతల ఒక కట్ట ఉంది, ఇవతల ఒక కట్ట ఉంది. ఈ దానిలో పడ్డ ప్రతి చినుకు మాకు ఆ కాలువలో ఇంకిపోతాయి. అవి ఎక్కువ కాంగా మిగిలినటివి కిందికి పోతాయి. అది ఎప్పుడు జరుగుతుంది అని అంటే 4-5 దినాలు వరుసగా వర్షం పడ్డ రోజు జరుగుతుంది. మామూలు వర్షం పడిపోయిన రోజు 2 డేస్ వర్షం పడ్డా కూడా అక్కడనే ఇంకిపోతాయండి మొత్తం వాటర్. దానివల్ల నేను ఇప్పుడు ఆ రోజులలో 700 ఫీట్లు, 600 ఫీట్లు, 500 ఫీట్లు, ఒక బోరు 900 ఫీట్లు రో తేయాల్సి వచ్చింది ఆ గురుగారు పరిచయం రోజులలో లేని రోజులలో. అక్కడి నుంచి నీరు తోడేవాళ్ళం. ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటే ఈ పక్క పొలం అతను అయ్యా నా బోరు ఎండిపోయింది, నాకు నీళ్లు వాడుకుంటా అంటే మనం ఇచ్చే స్టేజ్లో ఉన్నాం. Because of rain water harvesting. మనమందరం ఇప్పుడు ఎండాకాలంలో ఉన్నాం. ఇక్కడికి ఇష్టపడి ఈ సేద్యం చేద్దామని వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ చేయాల్సిన పని మీ పొలంలో పడ్డ నీళ్లు మీ పొలంలోనే ఇంకేటట్టు తయారు చేసుకోవడం మొదటి కర్తవ్యం అండి. ఎందుకంటే వర్షాకాలం జూన్లో స్టార్ట్ అయితే, మే ఎండింగ్ జూన్లో స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు ఆ పని చేసుకున్నట్టయితే దాని ఫలితం మీకు 1-2 ఇయర్స్లో స్టార్ట్ అవుతుంది. మనం మామూలు మొక్క వేసుకుంటేనే ఫలితం ఇయనికే 3 నెలల నుంచి మొదలుపెట్టుకొని 3 సంవత్సరాలు పడుతుంది. మనము ఒక్క సీజన్లో మీకు అర్థమైపోతుందండి మనకి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేసుకుంటే వచ్చే ఫలితం. సో దయచేసి అదొక పని చేయండి. నేను అదే పని చేసిన ఫస్ట్ ఇక్కడ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.